ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలాగే మరొక చక్కటి సందేశాన్ని అయితే తన బిడ్డల కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు ఏం చెప్తూ ఉన్నారంటే, బిడ్డ, ఈ రాత్రి నా బిడ్డ కోసం ఒక శుభవార్త చెప్పడానికి వచ్చానమ్మా. ఎంతలే అని అనుకోకుండా వెంటనే ఇది విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఈ రాత్రిలోపు నా బిడ్డ దిగులు అంతా పోగొట్టాలని వాయు వేగంతో నీకోసమే వచ్చాను. ఇక నీ కష్టాలన్నీ నీ బాబా తీరుస్తారని నమ్ము. నీ మనసులోని బాధలన్నీ తొలగించి నీకు కావలసిన ఆనందమైన జీవితాన్ని నీకు అందిస్తానమ్మా. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి, బాబా, నా సమస్యలన్నీ తీరిపోయాయి, నా కష్టాలకు ఒక ముగింపు వచ్చింది తండ్రి అని నువ్వే నాతో చెప్పుకొని ధన్యవాదాలు కూడా చెప్తావు. ఆ రోజు ఎంతో దూరంలో లేదు తల్లి, అది దగ్గరలోనే ఉంది. అంతకు ముందు నువ్వు ఒక విషయం తెలుసుకోవాలి తల్లి. అదేంటంటే, నీ కష్టాలను అందరితో పంచుకోకు. అలా పంచుకొని వారిని కూడా బాధ పెట్టకమ్మా. ఎందుకంటే నిన్ను ఇష్టపడేవారు నీకు కష్టమొస్తే బాధపడతారు. కాబట్టి నీకు ఎలాంటి కష్టం వచ్చినా బాధ వచ్చినా నాతో చెప్పుకో. నీ సాయి తండ్రిని నేను అన్నీ వింటాను, నేను అర్థం చేసుకుంటాను. వెంటనే నీ భారాన్ని తగ్గించడానికి ఒక మంచి సలహా ఇస్తాను, ఒక మంచి మార్గాన్ని నీకు చూపిస్తాను. బిడ్డా, నీకు ఒక జీవిత రహస్యం చెప్పనా? పరిగెత్తి పరిగెత్తి సంపాదించినా కూడా దొరకని డబ్బు ఏ పని చేయకుండా ఉన్నప్పుడు దొరుకుతుంది. ఇదే తల్లి జీవితం. కష్టపడేటప్పుడు కావలసినప్పుడు ఏదీ దొరకదు. నాకు వద్దు అని అనుకున్నప్పుడు అన్నీ వాటంతటవే చేరుతాయి. ఎంత విచిత్రమో కదా! ఇదే మనిషి జీవితం. ఎంత విచిత్రమైనదో నీకు కూడా తెలుసు కదా తల్లి.
కావలసినప్పుడు దొరికితేనే కదా ఆనందం. కాబట్టి నీకు కావలసినప్పుడు నేను అన్నీ ఇస్తానమ్మా. నా బిడ్డకు అలాంటి ఆనందం ఇవ్వాలనేది నా కోరిక కూడా. నిన్ను మనస్తాపం చెందనివ్వను. నీకు కావలసినది ఆలోచించి మరీ కోరుకో. సుఖమైన జీవితాన్ని జీవిస్తున్నప్పుడే కష్టాన్ని కూడా అలవాటు చేసుకోవాలి బిడ్డ. సుఖంగా ఉన్నప్పుడే కష్టం అలవాటైతే కష్టాన్ని కూడా సులభంగా దాటేయవచ్చు. అందుకే ప్రతి ఒక్కరి జీవితాల్లో సుఖదుఖాలను నేను మార్చి మార్చి ఇస్తానమ్మా. దానికి కారణం ఏంటో తెలుసా? అప్పుడే మనుషులకి అన్నీ అర్థమవుతాయి. ఒకవేళ అలా కాకుండా జీవితం అంతా ఆనందంగా ఉంటే అసలు ఎందుకు పుట్టాము అనేది కూడా మర్చిపోతారు. ఇతరుల గురించి అస్సలు పట్టించుకోరు బిడ్డ. స్వార్థం అనేది ఈ ప్రపంచంలో ఎక్కువైపోయిందమ్మా. అందుకే అందరికీ సుఖ దుఃఖాలు మార్చి మార్చి ఇస్తూ ఉంటాను. ఈ విషయాలను అర్థం చేసుకుంటే నీ జీవితం కూడా నీకు అర్థమవుతుంది. నా బిడ్డ ఎప్పుడూ కఠినంగా ఉండకుండా కరుణగా ఉండాలనేదే నా ఆశ. కరుణ వలన నీ తరతరాలు కూడా ఆనందంగా జీవిస్తారు బిడ్డ. ఈరోజు నువ్వు కరుణతో ఇతరులకు చేసే సాయం నీకు సంపదను తెచ్చిపెడుతుంది. నువ్వు చేసే పుణ్యమే నీ తరతరాలకు చెందుతుంది. నీ జీవితంలో ఉన్న చిక్కులు సమస్యలు తీర్చడానికి నీ పుణ్యమే సాయపడుతుంది. ఈరోజు నీకు కఠినంగా ఉండొచ్చు తల్లి, రేపు ఇంకాస్త కఠినంగా ఉండొచ్చు, తరువాత ఇంకా కఠినంగా ఉండొచ్చు. కానీ బిడ్డ, ఆ తరువాత మాత్రం ఖచ్చితంగా ఆనందం ఉంటుంది. ఆ ఆనందాన్ని నేనే నీ కోసం తీసి ఉంచుతాను బిడ్డ. కాబట్టి ఇప్పటి కష్టాన్ని చూసి కృంగిపోకు, రేపటి ఆనందాన్ని తెలుసుకుని అడుగు ముందుకు వెయ్యి. ఒక్క విషయం గుర్తించుకో తల్లి, సింహం కూడా పరిగెత్తి పరిగెత్తి వేటాడితేనే ఆహారం దొరుకుతుంది. బంగారం వేడి చేస్తేనే కదా అందమైన ఆభరణాలు తయారవుతాయి. అలానే నీ జీవితంలో అన్నింటినీ నువ్వు తట్టుకుంటేనే నీకు అందరిలో మర్యాద, గౌరవం లభిస్తాయి. ఇప్పుడైనా నీ సాయి మాటలు అర్థమయ్యాయా బిడ్డ?
నీ బాబా ఎందుకు కష్టాలు పెడుతున్నారు అని. ఈసారైనా నా మాటలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయి. నా మార్గంలో నడవటానికి ప్రయత్నం చేయి. ఎల్లవేళలా ఈ తండ్రి ఆశీస్సులు నీతో ఉంటాయి. ప్రతి నిమిషం నేను నీ చెయ్యి పట్టుకునే నిన్ను నడిపించుకుంటాను. నాతో నడవటానికి సిద్ధంగా ఉన్నావా తల్లి? అయితే లే, ధైర్యాన్ని కూడగట్టుకో. పక్కనే నేనున్నానన్న ధైర్యాన్ని పెంచుకో. ఏ కష్టానికి కృంగిపోకు. నువ్వు చూసినా చూడకపోయినా, నీకు కనిపించినా కనిపించకపోయినా నేను నీ పక్కనే ఉన్నాను. ఆ విషయాన్ని గుర్తించి అడుగు ముందుకు వేయి. నీకంతా శుభమే జరుగుతుంది బిడ్డ. నీ తండ్రి మాటలపై నమ్మకం ఉంచి ఎప్పుడూ ఆనందంగా ఉండు. ఇకపై నీకు ఏది కావాలన్నా ఏ సమయంలో అయినా ఈ తండ్రిని అడుగు బిడ్డ. నేను ఎల్లవేళలా నీ మాటలు వింటూనే ఉంటాను. నీకోసం నా హృదయ ద్వారాలు తెరిచే ఉంచుతాను తల్లి. నా బిడ్డల సంతోషమే నాకు ముఖ్యం. అందుకే చెబుతున్నాను బిడ్డ, ఏ సమయంలో అయినా సరే నీకు ఎటువంటి కష్టం వచ్చినా, బాధ కలిగినా, సంతోషం వచ్చినా నాతో పంచుకో. వినడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కష్టాలు తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నీ సంతోషాలు రెట్టింపు చేయడానికి నేను సిద్ధంగానే ఉన్నానమ్మా. ఇకపై ధైర్యంగా ఉండు, ఆనందంగా ఉండు. నీ జీవితాంతం మా ఆనందం నీతోనే ఉండేలా నేను చూస్తాను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.